మీరు చూసింది నిజమే. ఇక్కడ చేపలు ఫ్రీ, కొనక్కర్లేదు. ఎన్ని కావాలంటే అన్ని. మీకు నచ్చిన బ్యాగో సంచో ఏదైనా తెచ్చుకోవచ్చు. అవి ఎక్కడంటారా? అక్కడే వచ్చింది సమస్య. మనకు దగ్గరలో కాదు, ఎక్కడెక్కడో. ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది. అదేంటంటే వానలలో ఒక రకమైన చేపల వానండి. విశ్వం వింతలలో ఇది ఒకటి. ప్రపంచంలో ఎక్కడో అనుకున్నాం, మన భారత్లో, మన ఆంధ్రప్రదేశ్లో, ఆఖరికి మన శ్రీకాకుళం జిల్లాలో కూడా చేపల వాన పడిందట. చేపల బజారుకు వెళ్ళడం మాని వర్షం వస్తే ఫ్రీగా చేపలు దొరుకుతాయని ఓ మాటగా మారింది. అయితే వానల్లో చాలా రకాలు ఉన్నాయి. మన రైతులు సామెతల రూపంలో చెప్తారు. ఏ వాన పడితే పంటలు బాగా పండుతాయి, ఏ నెలలో పడితే మంచిది కాదు, ఇలా అని చెప్తుంటారు. అది ప్రపంచవ్యాప్తంగా చూస్తే వడగళ్ల వాన, ఇది అందరికీ తెలిసినదే. కానీ కొన్ని దేశాల్లో కిలో సైజులో మంచుగడ్డలు పడి ప్రాణాలు తీశాయన్నది ఉన్నది. ఇక రంగుల వానలు, కేరళలో కొట్టాయంలో వాన ఎర్రగా కురవగా రక్తపు వాన కురిసిందని భయపడగా శాస్త్రజ్ఞులు వివరణ ఇచ్చి భయాన్ని తగ్గించారు. వాతావరణంలో దుమ్ము రేణువులు బట్టి రంగులు వస్తాయట. అయితే ఆకాశంలో ఏమి చేపలుండవు. నదులు సముద్రాల దగ్గర నీరు ఆవిరై అది మేఘమై తిరిగి భూమిపైన మేఘాలు ఆ నీటిని వర్షిస్తాయి. ఈ ప్రక్రియలో సముద్రంలో కొన్ని రకాల కదలికలు జరుగుతాయట. మెరుపులు, ప్రచండమైన గాలులు కారణంగా సముద్రంలో ఉండే చేపల గుడ్లు, చేపలు లాంటివి ఇతర చిన్న ప్రాణుల గుడ్లు ఆవిరి ద్వారా మేఘాలలోకి చేరుకుంటాయి. అలా చేరుకొని అక్కడ పెరిగి అవి చేపలుగానో కప్పలుగానో తిరిగి వర్షం ద్వారా భూమిని చేరుతాయట. భూమి మీద నీటిలో ఉండేవి అలా ఆవిరి ద్వారా మేఘాల్లోకి ఎలా వెళ్తాయో, అక్కడ ఎలా బతుకుతాయో ఆ సైన్స్ వారికే తెలియాలి. కానీ మనకు అంతా విచిత్రంగా అనిపిస్తుంది. ఆకాశం నుంచి చేపలు పడడం ఏమిటి, దానిని చేపల వాన అనడం ఏమిటి, ప్రపంచంలో పలు చోట్ల పడడం ఏమిటి, అంతా ఆశ్చర్యం. మొదట్లో భయపడ్డారు. తీరా వండి రుచి చూస్తే అవి మామూలు చేపల్లాగానే ఉన్నాయని ఏరుకొని సంచులలో ఇళ్లకు పట్టుకుపోయి ఫ్రిడ్జ్లలో, ఇళ్ల వెనుక కుండీలలో ఊరబెట్టి వండుకుంటున్నారు. మేఘాలు కూడా ఉచిత పథకాలు ప్రవేశపెట్టాయన్నమాట. డబ్బులిచ్చి కొనకుండానే చేపల వానతో ప్రజలకు చేపలు అందిస్తున్నాయి. ప్రపంచంలో పద్దెనిమిది వందల అరవై ఒకటి ఫిబ్రవరి ఇరవై రెండున సింగపూర్లో చేపల వాన పడినట్టు నమోదైంది. ఇక అక్కడి నుంచి అడపాదడపా వివిధ దేశాలలో చేపల వానలు పడుతున్నాయి. ఇండియా, థాయిలాండ్, ఆస్ట్రేలియా కూడా చేపల వర్షం పడుతుంది.
ఉత్తర అమెరికా మధ్యలో హోండారస్ అనే దేశంలో తరచుగా చేపల వానలు కురుస్తాయి. భారత్లో అయితే రెండు వేల ఎనిమిది ఫిబ్రవరి పన్నెండున కేరళలో, రెండు వేల తొమ్మిది అక్టోబర్ ఇరవై నాలుగున జామ్నగర్లో, రెండు వేల పదమూడు సెప్టెంబర్ పన్నెండున చెన్నైలో చేపల వాన పడినట్లు నమోదైంది. ఇటీవల ఇరాన్ దేశంలో కురిసిన చేపల వాన వీడియోలు నెట్టింట్లో చక్కర్లు కొట్టాయి. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా చేపల వర్షం కురిసిందట. జూలై నాలుగున జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో, జూలై తొమ్మిదిన జగిత్యాల జిల్లా కేంద్రంలోని సాయినగర్ కాలనీలో చేపలు రోడ్లపై కనిపించాయట. అయితే ఆకాశం నుంచి వర్షంతో పడో లేవో తెలియదు కానీ రాత్రి పడుంటాయేమో కానీ తెల్లవారి పొలాల్లో రోడ్లపై దర్శనమి ఇచ్చాయి. ఈ చేపలు రెక్కలు మొప్పల నిండా ముళ్లతో వింతగా కనిపించాయట. ఖమ్మంలో కూడా చేపల వర్షం కురిసిందట. శ్రీకాకుళం జిల్లాలో ఇటీవల భారీ వర్షాల కారణంగా వజ్రపు కొత్తూరులో చేపల వర్షం కురిసిందని వార్తలు, జనం ఎగబడ్డారని మాటలు వినవస్తున్నాయి. కాబట్టి అందరికీ బాయ్ బాయ్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.